ఉపాసనాదైవత సాయినాథ స్తవైర్మయోపాసనాకృతత్వం మనో మే తవ పాదయుగ్మే భృంగో యథాబ్జే మకరందరుద్ధః అనేక జన్మార్జిత పాప సంచయో భవేత్ భవత్పాద సరోజవర్షణాత్ క్షమస్వ సర్వాన్ అపరాధ పుంజకాన్ ప్రసీద సాయీశ సద్గురో దయానిధే. శ్రీ సాయినాథ చరణామృతకూటచిత్త తత్పాద సేవకరతః సతతం చ భక్త్యా సంసారగంగదురితోఘమణిగతాస్తే కైవల్యధామ పరమం సముపాప్నువంతి. స్తోత్రమేతత్ పఠేద్ భక్త్యా యో నరస్తన్మనా సదా సద్గురో సాయినాథస్య కృపాపాత్రం భవేత్ ధ్రువం. కరజం వా కాయజం కర్మజం వా శ్రవణేన వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ జగదాబ్దే శ్రీ ప్రభో సాయినాథ శ్రీ సచిదానంద.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన వివి Nagar colony Saibaba temple chairman Racha Sudarshan వారి కమిటీ సభ్యులు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మరి సాయిబాబా పూజలు కూడా చేసుకున్నాం. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు. మరి ఇక్కడ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. గురు పౌర్ణమి అంటే ఆషాఢ పౌర్ణమి రోజు వస్తుంది. మరి గురువులను పూజించాలి, గురువులను భక్తుల భజించాలి అనే ఉద్దేశంతో ఈరోజు గురు పౌర్ణమి. వ్యాసముని పుట్టినరోజు కాబట్టి వ్యాస గురు పౌర్ణమి కూడా ఈరోజు అంటారు. కాబట్టి మరి ఈరోజు గురువులకు పెద్ద ఎత్తున కానుకలు, మరి సన్మానాలు, సత్కారాలు చేస్తారు. ఎందుకంటే గురువులతోనే మనం అందరం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ గురువులే ముఖ్య కారణం కనుక మరి ఈరోజు మంచి రోజు. మరి చాలా ప్రొద్దున్న నుంచి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి భక్తి మార్గాలు ఎంచుకుంటారు. కాబట్టి ఈ సందర్భంగా నేను వివి నగర్ సాయిబాబా టెంపుల్ కమిటీ వారికి, చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న భక్తులందరికీ మరి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఆ సాయిబాబాను నేను వేడుకునేది ఏంటంటే గురువారం సాయిబాబా పుట్టినరోజు కూడా కాబట్టి మరి మా జిల్లా అంతా సస్యశ్యామలుగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఐశ్వర్యాలతో ఉండాలని ఈ సందర్భంగా ఆ సాయిబాబా వేడుకుంటూ ముగిస్తున్నాను. జై గురు పౌర్ణమి.
సీనియర్ అనుభవంలో వృద్ధులకు అంటే చేతకాని వాళ్ళ సాయం చేయండి, పిల్లలకు సాయం చేయండి, మీరు అన్నం ప్లేట్ ఇవ్వండి పెద్దోళ్ళకు, నడవరాళ్ళకు. ఈ అవకాశం మీరే చేయాలి. ఇక్కడ ఒక బాబు ఏడుస్తున్నాడు. ఈ బాబు ఎక్కడ? వాళ్ళ తల్లి కోసం ఏడుస్తున్నాడు బాబు, బయట ఎక్కడ వాళ్ళ అమ్మమ్మ తీసుకుని వచ్చిందట. ఒక బాబు ఏడుస్తున్నాడు అమ్మ. బాబు కలిసి భోజనాలు, మీరు కూడా సర్వీస్ చేసేవాళ్ళు, వడ్డం చేసేవాళ్ళు, మీరు అక్కడ 10 నిమిషాలు కొంచెం ఆకలి అవుతున్న ఆగి వచ్చిన వాళ్ళకు మర్యాద భోజనం పెడితే అంతకంటే పుణ్యం ఉంటుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరూ మమ్మల్ని ఆల్ రెండు అతను రాజారెడ్డి అని ఆ సకినాలు పోసుకుంటాని, ఆ తర్వాత పెళ్లి కూతురు కానీ 9,000 రూపాయలు ఇచ్చిపోయిండు. వారికి కూడా ఆ కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ రకంగా దాతలందరూ మీ అందరి మీ ప్రతి రూపాయి కూడా ఇక్కడ ఏమి దుర్వినియోగం జరగదు. పేరు అందరికీ ప్రతి రూపాయి ఏదైతే ఇస్తుందో దేవుడి కోసమే. ఆ సాయిబాబా కావచ్చు, దత్తాత్రేయుడు కావచ్చు, ఇక్కడ మైసమ్మ కావచ్చు, ఇక్కడ మనం పిల్లలు బాబు అమ్మ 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 ప్రసాదిస్తారు రండి, ప్రసాదిస్తారు రండి, ఇటు ఇటు లడ్డు ఇస్తారు, జిలేబీ రావాలి.